రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరం JEE మెయిన్స్ ఫలితాలు విడుదలైనాయి. ఈ JEE మెయిన్స్ ఫలితాల్లో సరస్వతి విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ఫలి- అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. మరి ప్రకాశం జిల్లాలో గుంటూరు, విజయవాడ కార్పొరేట్ కాలేజీలకి మిన్నగా, అంతకంటే ధీటుగా మరి సామాన్య విద్యార్థులతోటి అసాధారణ ఫలితాలు సాధించడం జరిగింది. మరి ఈ ఫలితాలు సాధించిన విద్యార్థులు K Saketh Sairam ninety eight point two four percentile, R Chandraviharika ninety seven point five seven, district second rank, K Sai Kiran ninety seven point four five percentile, district third rank, K Gopichand ninety seven point four zero, S Indrasena Reddy nine point ninety five point three two percentage సాధించారు. వీరు కాకుండా నైంటీ పర్సెంటైల్ అబోవ్ సాధించిన వారు పద్నాలుగు మంది, ఎయిటీ పర్సెంటైల్ పైన సాధించిన విద్యార్థులు నలభై ఆరు మంది, డెబ్బై పర్సెంటైల్ పైన సాధించిన విద్యార్థులు నూట ఇరవై మూడు మంది కాగా ఐఐటి అడ్వాన్స్ కి దాదాపు మరి వన్ సెవెంటీ మెంబర్స్ దాకా క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. మరి ఇంత మంచి ఫలితాలు సాధించడానికి కారణము fifteen years above experience faculty తోటి, అడ్వాన్స్ లో fifty percent fifteen years above experience faculty ఉన్న అధ్యాపకుల బృందంచే మెటీరియల్ తయారు చేయించి షెడ్యూల్ రన్ చేయడము, మరి day by day exams conduct చేసి ఆ ఎగ్జామ్స్ ప్రతి ఎగ్జామ్ లో కూడా మరి అనాలిసిస్ చేయడం వలన ఈ ఫలితాలు సాధించడానికి మరి ముఖ్య కారణము. అట్లానే మరి ఈ ఫలితాలు సాధించడానికి మరొక కారణము మనం ప్రోగ్రామ్ వన్ ప్లస్ టూ అనే ఒక ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాము. వన్ ప్లస్ టూ ప్రోగ్రామ్ అంటే ప్రతి డే గ్రూప్ సబ్జెక్టులు ఒక వన్ అవర్ సబ్జెక్ట్ సబ్జెక్ట్ చెప్తే వన్ అవర్ కాంపిటేటివ్ చెప్పి one hour study hours run చేయడం జరుగుతుంది. ఈ స్టడీ అవర్స్ లో ఏ ఫ్యాకల్టీ అయితే సబ్జెక్ట్ రన్ చేస్తాడో ఆ ఫ్యాకల్టీనే స్టడీ అవర్స్ లో ఉండటం వలన మరి ఈ ఫలితాలు సాధించడానికి సాధ్యమైందని చెప్పగలము. మరి మంచి ఫ్యాకల్టీని తీసుకొచ్చి ఇక్కడ విద్యా సంస్థని మరి స్థాపించి మంచి ఫలితాలు సాధిస్తున్నాము. మరి అంతేకాకుండా కాంపిటేటివ్ లోనే కాకుండా మరి ఈ ఈ స్టూడెంట్స్ ఐపీఈలో కూడా లాస్ట్ ఇయర్ మరి స్టేట్ ర్యాంక్ సాధించడం జరిగింది. Last year four sixty six four four sixty six out of four సెవెంటీకి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది జరిగింది అట్లా three members state first rank సాధించారు. అట్లానే ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ తోటి ten members state second rank సాధించారు. అట్లానే ఫోర్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ తోటి ఫోర్టీన్ మెంబర్స్ మరి స్టేట్ థర్డ్ ర్యాంక్ సాధించడం జరిగింది. అంటే పది లక్షల మంది స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తే వారిలో state first, second, third twenty seven members మన సరస్వతి విద్యా సంస్థల విద్యార్థులు ఉన్నారు. అంటే మరి అక్కడ ఎట్లాంటి ఫ్యాకల్టీ పనిచేస్తున్నారు, ఈ ప్రతి పిల్లవాడి మీద ఏ విధంగా కేర్ ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. ప్రతి ఫ్యాకల్టీ కూడా నెంబర్ వన్ ఫ్యాకల్టీ అయి ఉండి ప్రతి స్టూడెంట్ మీద కూడా మరి ప్రత్యేకమైన కేర్ ఉంటేనే ఈ ఫలితాలు సాధించడం సాధ్యమవుతుందని మేము గర్వంగా చెప్పగలము.
నాకు JEE మెయిన్ సెషన్ వన్ లో ninety point three four percentage వచ్చింది. పర్సెంటేజ్ తెచ్చుకోవడానికి గల కారణం మా డైరెక్టర్ సార్ ఏవి రామ్ శంకర్ సార్ గారు, గణేష్ సార్ గారు, వాళ్ళ లెక్చరర్స్ అందరూ ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండేవారు. JEE మెయిన్ సెకండ్ సెక్షన్ లో ఇంతకంటే బెటర్ పర్సెంటేజ్ తెచ్చుకుంటాను. ఎవరైనా సరే ఈ కాలేజ్ లో ధైర్యంగా join.
Twenty twenty four J E E Main session వన్లో నాకు ninety eight point two four percentage వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఇది నా ఒక్కడి కష్టం మాత్రమే కాదు, నన్ను వెనకాల నుండి నడిపించిన మా చైర్మన్ సార్ రమణారెడ్డి సార్ గారు, డైరెక్టర్స్ గణేష్ సార్, శంకర్ సార్ గారు మమ్మల్ని ఎంతో ప్రోత్సహించారు. అలాగే మా లెక్చరర్స్, మా ప్రిన్సిపల్ సార్, మా వైస్ ప్రిన్సిపల్ సార్ మమ్మల్ని ఎప్పుడూ నిరుత్సాహపరచకుండా మాకు అన్నీ చేసి పెట్టారు.